Welcome to Citizen Force News. Hyderabad పాత బోయినపల్లిలో ఉన్న ఒక ప్రైవేటు పాఠశాలలో మత్తు పదార్థాల తయారీ కేంద్రం బయటపడడం కలకలం సృష్టించింది. విద్యాబుద్ధులు నేర్పాల్సిన పవిత్ర స్థలంలోనే ఇలాంటి చట్టవిరుద్ధ కార్యకలాపాలు జరగడం ప్రజలను, పోలీసులను దిగ్భ్రాంతికి గురిచేసింది. పాతబోయినపల్లిలోని మేధా ప్రైవేట్ పాఠశాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. పాఠశాలలోని రెండో అంతస్తులో అక్రమంగా మత్తు పదార్థాలు తయారు చేస్తున్నారనే సమాచారంతో ఈగల్ బృందం పోలీసులు ప్రత్యేక దాడులు నిర్వహించారు. ఈ సోదాల్లో పాఠశాల నిర్వాహకుడు జయప్రకాష్ గౌడ్ రెండు గదుల్లో అల్ప్రాజోలం అనే మత్తు మందును తయారు చేస్తున్నట్లు గుర్తించారు. పోలీసుల విచారణలో ఆశ్చర్యకరమైన విషయాలు వెల్లడయ్యాయి. రసాయన దుకాణాల నుంచి ముడి సరుకులు తెచ్చి వాటిని 6 నుండి 7 దశల్లో ప్రాసెస్ చేసి మత్తు మందు తయారు చేస్తున్నట్లు తేలింది. ఉదయం పిల్లలకు తరగతులు జరుగుతున్న సమయంలోనే పై అంతస్తులో ఈ దందా కొనసాగుతోంది. ఎవరికీ అనుమానం రాకుండా పాఠశాలను అడ్డుగా ఉపయోగించుకున్నాడు. సోదాల అనంతరం పోలీసులు ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి 20 లక్షల నగదు, దాదాపు కోటి రూపాయల విలువైన 7 కిలోల అల్ప్రాజోలం స్వాధీనం చేసుకున్నారు. ఈ పాఠశాలలో 10వ తరగతి వరకు విద్య కొనసాగుతోంది. ఈ ఘటన వెలుగులోకి రావడంతో తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. తమ పిల్లలు చదువుకునే చోటే ఇలాంటి ప్రమాదకర కార్యకలాపాలు జరుగుతుండటం వారిని నిస్సహాయ స్థితిలోకి నెట్టింది. ఈగల్ బృందం ఈ కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తోంది. నిందితులు అల్ప్రాజోలంతో పాటు మరిన్ని మత్తు పదార్థాల తయారీలో కూడా భాగమై ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం citizen force news ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.